డిఏలను వెంటనే, డిఏలను వెంటనే, డిఏలను వెంటనే, పీఆర్సీని వెంటనే.
కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలని, అండ్ ఆర్టీసీలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లు 25% పెన్షనర్స్ అందరికి కూడా, రిటైర్డ్ ఉద్యోగులు అందరికీ కూడా వసతి రాయితీ ప్రకటించాలని, మళ్ళీ వెల్నెస్ సెంటర్లను అన్ని జిల్లాలో ఏర్పాటు చేయాలని, మరి ఇదే విధంగా ఉన్నటువంటి ఈ కుబేర్ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులది పెండింగ్లో ఈ కుబేర్లో బాగా ఎన్నో నెలల కొద్దీ ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నాయి బిల్స్ కాబట్టి అవి వెంటనే విడుదల చేయాలి. ఈ కుబేర్కు సంబంధం లేకుండా ఇంతకుముందు డీటీఓలు ఏ విధంగా అయితే పాస్ చేస్తుండెనో అదేవిధంగా డీటీఓకు అధికారం ఇవ్వాలని, ఈ విధంగా అన్ని సమస్యలను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అండ్ ఈపీఎస్ పెన్షన్లు ఏదైతే సుప్రీంకోర్టు డిసిషన్ ప్రకారం 9000, కనీస పెన్షన్ 9000 ఉన్నది కాబట్టి ఆ 9000ని వెంటనే ప్రభుత్వం ప్రకటించి అందరికీ కూడా కనీసమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని, ఈ పీఆర్సీ 1/7/2022 నుంచి వెంటనే పీఆర్సీ ప్రకటిస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు కూడా ప్రభుత్వంలో చలనం లేదు కాబట్టి ఈ ధర్నా కార్యక్రమాన్ని పూనుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఈ వెల్నెస్ సెంటర్లో నాణ్యమైనటువంటి మందుల్ని రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సమస్యలని పరిష్కరించాలని మేము కోరుతున్నాం.